మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Lalith Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో బెయిల్ రద్దు చేయమని త్రిబుల్ ఆర్ గారు వేసిన కేసు ఏదైతే ఉందో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఎక్కడెక్కడ ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని అఫిడవిట్లు దాఖలయ్యాయి, ఏ ఏ కోర్టుల్లో ఎన్ని అప్లికేషన్లు పిటిషన్లు ఉన్నాయి, అవన్నీ వివరాలు కావాలి అని చెప్పేసి అడిగింది. ఇవి కూడా 2 వారాల్లో సమర్పించనుంది. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ఇంత అలసత్వం వహిస్తున్నారు?
మన దేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి కేసులు ఒక ఎత్తు అయితే, మన న్యాయ వ్యవస్థ పనితీరు, నిర్ణయాలు వీటి మీద జగన్మోహన్ రెడ్డికి ఇన్ని కేసులున్నా 12 సంవత్సరాలుగా బయట తిరుగుతున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అసలు జగన్మోహన్ రెడ్డి కేసులు ఎందుకు విచారణకు రావు? సిబిఐ ఎందుకు స్పందించడం లేదు? జగన్మోహన్ రెడ్డిని రక్షించేది ఎవరు అనే చర్చ ఇప్పటికీ ప్రజల్లో జరుగుతుంది. మనం ఏదన్నా చిన్నవాళ్ళు కొద్దిమంది ఎవరన్నా ఏదైనా ఒక తప్పు చేస్తే ఒక కేసు అయితే ఇమ్మీడియట్గా నోటీసులు ఇచ్చే కోర్టులు ఒక జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో, బెయిల్ రద్దు విషయంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనే చర్చ బలంగా జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, చాలా రోజులుగా. జగన్మోహన్ రెడ్డి మొన్న గత 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు కోర్టుకు ఏ వాయిదాకు హాజరు కాలేదు. ప్రపంచంలో అన్ని వాయిదాలు తీసుకున్న ఏకైక వ్యక్తి కోర్టుకు హాజరు కాకుండా జగన్మోహన్ రెడ్డి. ఇది జనంలో ఎలా పోయిందంటే మెసేజ్ ఏంటి, తప్పులు చేసి ఎంత డబ్బున్నా, ఎంత డబ్బుంటే అంత సేఫా ఈ దేశంలో, డబ్బున్నోడికి చట్టం న్యాయం ఇవన్నీ కూడా ఏమీ చెయ్యలేవా అనే చర్చ జరిగింది. అది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా. ఎందుకంటే ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి కేసే ఏమిచ్చిందంటే, ఈరోజు జగన్ బెయిల్ రద్దుపై సుప్రీంలో విచారణ జరిగింది. ఏం జరిగింది? జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ పురోగతి ఏ దశలో ఉందని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. అసలు ధర్మాసనం ఇప్పుడు అసలు ఏ స్థితిలో ఉన్నాయ్యా జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ, అక్రమాస్తుల కేసులు?
అవును.
అసలు సిబిఐ కోర్టులో ఏమున్నాయి, హైకోర్టులో ఏమున్నాయి, సుప్రీంకోర్టులో ఏమున్నాయి?
ఆయన మీద దాఖలైన కేసుల వివరాల లిస్ట్ అంతా ఒకసారి ఇవ్వండి అని చెప్పి ధర్మాసనం అడిగింది. అట్లాగే రోజువారీ విచారణకు ఆదేశించిన, అంటే ఇప్పటికి 12 ఏండ్లు అయింది. 12 ఏండ్లు అయినా కూడా రోజువారీ విచారణకు ఎక్కడ డిస్టర్బ్ జరుగుతోంది అని కూడా ధర్మాసనం అడిగింది. ఏంటి ప్రాబ్లం ఏంటి, రోజువారీ విచారణకు ఎందుకు అడ్డంకులు ఎదురవుతున్నాయి, ఏం అడ్డంకులు అవి కూడా చెప్పమని ధర్మాసనం అడిగింది. అలాగే ఏ ఏ కోర్టులలో ఏ ఏ కేసులు దాఖలయ్యాయి, వాటి విచారణ ఏ దశలో ఉంది, దీన్ని మొత్తం సమగ్రంగా ఒక పట్టిక రూపంలో మాకివ్వమని సుప్రీం ధర్మాసనం అడిగింది. నెక్స్ట్, అఫిడవిట్ రూపంలో ఇచ్చిన పట్టిక చూసిన తర్వాత ఏం చేయాలో చెబుతామన్న జస్టిస్ అభయ్ ఓకాలోని నేతృత్వంలోని ధర్మాసనం, జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం. అంటే వాళ్ళు ఏమన్నారంటే, ముందు అఫిడవిట్ రానివ్వండి, ఆ అఫిడవిట్లో ఉన్న లిస్టు కేసులు సంబంధించి అన్ని చూసిన తర్వాత వీటిని ఏం చేయాలో మేము చెబుతామని ధర్మాసనం చెప్పింది. అట్లాగే జగన్ బెయిల్ రద్దు కోసము, అలాగే ఈ కేసు విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు గారు, అంటే ఇప్పుడు ఏపీ డిప్యూటీ స్పీకర్, అప్పుడు ఎంపీ,
అవును. అవును.
వైసీపీ ఎంపీ అప్పట్లో, ఆయన ఏం చేశాడంటే ఈ కేసును రద్దు చేయమని కేసు వేశాడు. ఆ కేసు విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయమని కూడా పిటిషన్ వేశాడు. దానికి సంబంధించి డిసెంబర్ 13 తేదీకి తదుపరి విచారణ వాయిదా వేశారు.
అవును.
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు యాక్టివేట్ అయింది జగన్ కేసుల విషయంలో సుప్రీంకోర్టు. అసలు జగన్ కేసులు ఎన్ని ఉన్నాయి, ఆ లిస్ట్ అంతా ఇవ్వండి, అవి ఏ దశలో ఉన్నాయి, ఎందుకు మీరు విచారణకు స్టార్ట్ చేయలేదు, ఏమిటి అడ్డంకి, ఆ వివరాలన్నీ చెప్పమని అడిగింది. అంటే రాబోయే రోజుల్లో జగన్ బెయిలు రద్దు అయ్యే అవకాశం ఉంది, జగన్ బెయిలు రద్దు అయ్యే అవకాశం ఉంది.
రద్దు కాబోతుంది.
అట్లాగే ఏదైనా ఏపీ స్టేట్కు సంబంధించి తెలంగాణ కానీ ఏపీ స్టేట్లో హైకోర్టులో ఉన్న కేసులు ఏవైతే ఉంటాయో వాటిని వేరే రాష్ట్రానికి బదిలీ చేయమని ఏవైతే పిటిషన్స్ ఉన్నాయో వాటిని కూడా వేరే రాష్ట్రానికి బదిలీ చేయొచ్చు. అక్కడ విచారణ కూడా మొదలు కావచ్చు. ఇటు స్టేట్లో రఘురామ కృష్ణంరాజు గారు వేసిన పిటిషను సంబంధించి విచారణ మొదలైనా, అక్కడ సుప్రీంకోర్టులో విచారణ మొదలైన బెయిలు రద్దు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి
కానీ అంటే సార్, అంటున్నానని కాదు, 11 ఏళ్లుగా బెయిల్ మీద బయట ఉన్న వ్యక్తి ఇక్కడ ఎవ్వరూ లేరు జగన్మోహన్ రెడ్డి తప్ప. మరి 11 ఏళ్లుగా బెయిల్ క్యాన్సిల్ అవ్వంది, ఈ రోజు క్యాన్సిల్ అవుద్ది అనుకుంటున్నారా అసలు?
ఇక్కడ దీనికి అప్పట్లో ఇప్పుడు మన దేశంలో ఏమైపోయిందంటే రాజకీయ అవసరాల కోసం ప్రభుత్వాలు కూడా తమకిష్టం వచ్చినట్టు కేసులను వీటిని ప్రభావితం చేస్తున్నాయని మనం అది చెప్పకపోయినా చెప్పాల్సిందే. ఈ విషయము ప్రజల్లో ఒకరినొకరు చర్చించుకుంటారు కానీ ఓపెన్గా చెప్పకపోవచ్చు. ఇవి తెలియవులే ప్రజలకు అని చెప్పేసి పాలకులు అనుకుంటారు. పాలకులు ఏమనుకుంటే మనం చేసే పని ప్రజలకు తెలియటం లేదు, ప్రజల్ని మనం ప్రశ్నించడం లేదు, మన రాజకీయ అవసరాల కోసం వాళ్ళకు బెనిఫిట్ పొందించడము, వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకు బెయిల్స్ ఏం కావాలో, వాళ్ళకు విచారణలు లేట్ చేయాలనో, వాళ్ళను ఒత్తిడి లేకుండా సిబిఐ ఒత్తిడి లేకుండా ఎలా చేయాలనో ఇవన్నీ చేస్తూ వచ్చారు. వాస్తవం అది. కానీ ఇప్పుడు అప్పుడంటే రాజకీయ అవసరాలు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయం అవసరం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ కూడా ఇప్పుడు విచారణ మొదలైతాయి. మొదలైతే కనుక ఫస్ట్ వచ్చేసి ఆయన మీద ఉన్న కేసులకు దాంట్లో ఈడీ కేసులు ప్రధానమైనవి. ఈడీ కేసులు ప్రధానమైనవి. వాటిల్లో విచారణ ప్రారంభమవుతుంది, లేదా ఆయన ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి తర్వాత విచారణ ప్రారంభించిన ఆశ్చర్యపోనవసరం లేదు.
ఓకే.
ఆయన బెయిల్ రద్దు చేసి విచారణ, రెగ్యులర్ విచారణ ఉంటుంది. అంటే కేసులు అంటే రోజువారీ విచారణ ఉంటుంది. ఇంకా అంటే 12 ఏళ్ళు అయింది కదా, 12 ఏళ్ళు అయిన తర్వాత ఇంకా నాంచడము ఇవన్నీ చేస్తే కనుక మళ్ళీ మనం న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది ప్రజల్లో.
ఓకే.
కాబట్టి తక్షణం న్యాయ వ్యవస్థ ఇప్పటికైనా మనం సంతోషించాలి. సుప్రీంకోర్టు ధర్మాసనం స్పందించి అసలు ఏమిటి కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, అన్నీ ఒక లిస్ట్ ఇవ్వండి అని అడిగిందని మనం అంతా సంతోషించాలి. ఇంకా న్యాయ వ్యవస్థ బతికే ఉందని ప్రజలకు నమ్మకం కలుగుతూ ఉంది.
ఓకే.
అది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్పు చేశాడా, శిక్ష పడుతుందా శిక్ష పడదా తర్వాత విషయం. కనీసం విచారణ జరిపి అతను దోష నిర్దోష అన్న చెప్పాలి కదా కోర్టు.
అవును.
ఇవి చెప్పాలంటే విచారణ జరగాల.
ఓకే.
విచారణ జరగాలంటే కనుక బయట ఉంటే కనుక ప్రభావితం చేస్తాడు ఇతను సాక్షులు అని అనిపించినప్పుడు ఇమ్మీడియట్గా అతను బెయిల్ రద్దు చేసి అతన్ని కస్టడీలోకి తీసుకొని తర్వాత రోజువారీ విచారణ జరిపి తర్వాత అతను దోష నిర్దోష అని ప్రకటిస్తే అది న్యాయ వ్యవస్థ మీద మరింత నమ్మకం కలిగే అవకాశం ఉంటుంది ప్రజల్లో.
ఓకే. Okay. Okay. Right. Thank you so much.
Thank you Priyanka.